చూస్తూనే ఉండండి మన ప్రాంతం, మన ఛానల్ news twenty four.
Ramagundam నియోజకవర్గంలో ప్రజా వ్యతిరేక పాలనను నిరసిస్తూ రామగుండం నియోజకవర్గంలో అన్ని రకాల ప్రజలకు నష్టం చేస్తున్నటువంటి ఈ యొక్క రెండేళ్ల పాలన, ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి పాలనపై brs పార్టీ ఛార్జ్షీట్ విడుదల చేసింది. ఆ ఛార్జ్షీట్ విడుదల చేసిన ఆ సందర్భాన్ని ఇలా మొట్టమొదటి కార్యక్రమంగా ఆనాడు brs హయాంలో పార్కింగ్ కాంప్లెక్స్ను పనులను ప్రారంభం చేసినాం. ఎనిమిది కోట్ల రూపాయలు నిధులను కేటాయించడం, ఆ యొక్క నిధులను ఇప్పటికీ దుర్వినియోగం ఇలా అవుతా ఉన్నది. ఆ పనులన్నీ కూడా పెండింగ్లో అయి ఉన్నాయి కాబట్టి ఆ యొక్క ప్రాంతాన్ని సందర్శించి ఇలా ఈ యొక్క ఎమ్మెల్యేకు డిమాండ్ చేస్తూ ఈ యొక్క పూర్తి చేయాలని డిమాండ్ చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇలా brs పార్టీ చేపట్టడం జరిగింది. గతంలో జరిగినటువంటి రామగుండం నియోజకవర్గంలో అభివృద్ధిని ఇలా విస్మరిస్తూ నిర్లక్ష్యం చేస్తున్నారు రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ రామగుండం శాసనసభ్యులు. ఇలా మేము పార్కింగ్ కాంప్లెక్స్ వద్దకు రావడం జరిగింది. ఆనాడు సీఎం ప్లాన్ గ్రాంట్ కింద రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలను kcr గారు మంజూరు చేస్తే లక్ష్మీనగర్లో ఉన్నటువంటి వ్యాపారులకు ఈ యొక్క ట్రాఫిక్ ఇబ్బంది ఉండొద్దని ఇక్కడ పార్కింగ్ కాంప్లెక్స్ను మేము పనులను ప్రారంభం చేసి మూడు కోట్ల వరకు నిధులను కూడా కేటాయించడం. ఇప్పటి వరకు కూడా దాని పక్ష దాని ముఖం కూడా చూసినటువంటి దాఖలాలు లేవు. అధికారులు రారు, కలెక్టర్ రాడు, ఎవరు కూడా ఈ పనులను చూడరు, ఈ పనులను పూర్తి చేయరు. అంటే వీళ్ళది కమిషన్ల కోసం మాత్రమే ఆలోచన, కమిషన్ వచ్చేటువంటి పనులనే చేసేటువంటి ఆలోచన జరుగుతుందనేది ఈ యొక్క పని జరగకపోవడాన్ని బట్టి అర్థమవుతున్నది. అందుకే ఇవాళ brs పార్టీ ఈ యొక్క జరిగినటువంటి అభివృద్ధిని, kcr గారి నాయకత్వంలో జరిగినటువంటి అభివృద్ధిని కొనసాగించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ యొక్క పార్కింగ్ కాంప్లెక్స్ ఎనిమిది కోట్ల రూపాయలు కేటాయించడం, కాంట్రాక్టరు మూడున్నర కోట్ల రూపాయలు పూర్తిగా చేసిండు. దాన్ని కొనసాగింపు చేయాలని డిమాండ్ చేస్తూ ఇలా మన రామగుండం శాసనసభ్యులు మా మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని కొనసాగించాలని brs పార్టీ నాయకత్వం అంతా డిమాండ్ చేస్తా ఉన్నది. రామగుండం నియోజకవర్గంలో మీరు మీ యొక్క ప్రాంతంలో జరిగినటువంటి అభివృద్ధిని మా పేరు లేకుండా చేయాలని, మా సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కనబడకుండా చేయాలని మీరు ఎన్ని కుట్రలు చేసినా కూడా ఆ కుట్రను తప్పకుండా మేము ఎదుర్కొంటాం. ఈ పనిని మళ్ళీ ప్రారంభం చేసేంత వరకు కూడా నిలదీస్తూనే ఉంటాం. ఈ ప్రభుత్వాన్ని వెంటనే ఈ పనులు ప్రారంభం చేయాలని కలెక్టర్ గారిని, అదేవిధంగా ఎమ్మెల్యే గారిని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.